కాశీలో కాలభైరవుడు తన పాపం నుండి విముక్తి పొంది కాశీకి రక్షకుడు ఎలా అయ్యాడో తెలుసా? ఒకసారి విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మ గర్వంతో నిండిపోయాడు. అతను మరే ఇతర దేవుణ్ణి మించిన అత్యున్నత సృష్టికర్తగా భావించాడు. అతని అహంకారం ఎంతగా పెరిగిందంటే అంతిమ వాస్తవికత మరియు విధ్వంసం మరియు వినోదం వెనుక ఉన్న శక్తిగా పరిగణించబడే శివుడిని అతను విస్మరించడం మరియు అవమానించడం ప్రారంభించాడు. బ్రహ్మ తాను అన్ని సృష్టి వెనుక ఉన్న అత్యున్నత శక్తి అని ప్రకటించేంతవరకు వెళ్ళాడు మరియు విశ్వ పథకంలో శివుడు కేవలం ద్వితీయ దేవుడు. శివుని గౌరవానికి జరిగిన ఈ అవమానాన్ని శిక్షించకుండా ఉండలేము. దేవతలు మరియు ఋషులు బ్రహ్మ యొక్క అహంకారాన్ని చూసి అది విశ్వం యొక్క సామరస్యానికి భంగం కలిగించవచ్చని ఆందోళన చెందారు. బ్రహ్మను లొంగదీసుకోవడానికి మరియు విశ్వ సమతుల్యతను పునరుద్ధరించడానికి మహాదేవ్ తన అత్యంత భయంకరమైన రూపంలో కాలభైరవుడిగా కనిపించాడు. కాలభైరవుడు మహాదేవుని భయంకరమైన రూపం. ఇది సమయం, విధ్వంసం మరియు వినాశనంతో ముడిపడి ఉంది మరియు అతని ఉనికి శక్తి మరియు దైవిక కోపాన్ని వెదజల్లుతుంది. శివుడు తన కాలభైరవ రూపంలో బ్రహ్మను ఎదుర్కొన్నాడు మరియు అతని అహంకారాన్ని విడిచిపెట్టమని హెచ్చరించాడు. అయితే బ్రహ్మ తన చర్యల తీవ్రతను గుర్తించకుండా ధిక్కరిస్తూనే ఉన్నాడు మరియు శివుని ఆధిపత్యాన్ని అంగీకరించలేదు. అతని కోపంలో కాలభైరవ్ చర్య తీసుకున్నాడు. అతను బ్రహ్మ యొక్క ఐదు తలలలో ఒకదాన్ని కత్తిరించాడు. అతని గర్వం మరియు అహంకారానికి అతన్ని శిక్షించాడు. బ్రహ్మను చంపే చర్య విశ్వక్రమాన్ని పునరుద్ధరించడానికి చేసినప్పటికీ ఒక ముఖ్యమైన సమస్య ఏర్పడింది. బ్రాహ్మణుడిని, ముఖ్యంగా బ్రహ్మగా గౌరవించబడే వ్యక్తిని చంపడం బ్రహ్మహత్య, బ్రాహ్మణుని చంపడం యొక్క ఘోర పాపంగా పరిగణించబడింది. ఆ పని చేసిన కాలభైరవుడికి బ్రహ్మహత్య పాపం భారమైంది. ఈ పాపం నుండి విముక్తి పొందడానికి కాలభైరవుడు తపస్సు మరియు శుద్ధి యొక్క ప్రయాణం చేయవలసి వచ్చింది. అతను తన చేతిలో ఇరుక్కుపోయిన బ్రహ్మ యొక్క తెగిపోయిన తలను మోస్తూ ప్రపంచమంతటా సంచరించడం ప్రారంభించాడు. బ్రహ్మ కపాల్ అని పిలువబడే ఈ తల అతని పాపాన్ని గుర్తుచేస్తుంది మరియు కాలభైరవుడు పవిత్ర స్థలాలను సందర్శించడం ద్వారా విముక్తిని కోరుకున్నాడు. తన తపస్సులో భాగంగా కాలభైరవుడు పవిత్ర నగరమైన కాశీకి చేరుకున్నాడు. కాశీ చేరుకున్న తర్వాత కాలభైరవుడు తన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం తీవ్రమైన తపస్సులు మరియు కర్మలు చేశాడు. తపస్సు చేసిన తరువాత కాలభైరవుడు చివరకు బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి పొందాడు మరియు అతని చేతిలో నుండి బ్రహ్మ కపాల్ నరికిన తల పడిపోయింది. కాశీలోని పవిత్రమైన విశ్వనాథ మందిరంలో ఈ విమోచనం జరిగిందని నమ్ముతారు. కాలభైరవుడు తన తపస్సు పూర్తి చేసి కాశీలో స్థిరపడి నగరానికి కాపలా దేవత అయ్యాడు. విశ్వనాథ్ మందిరం మహాదేవ్ జ్యోతిర్లింగంగా అంకితం చేయబడిన అతి ముఖ్యమైన మందిరం కాలభైరవుడితో కూడా సంబంధం కలిగి ఉంది మరియు ఈ నగరం శివుని అత్యున్నత శక్తి స్థానంగా ప్రసిద్ధి చెందింది. కాశీ ఒక మోక్షదాయిని నగరి మరియు జీవితంలో ఒక్కసారైనా కాశీని సందర్శించండి.